జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల మేజర్ యొక్క బాధ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి పైన నానా రకాలుగా చేసినటువంటి దుష్ప్రచారం అది నిజం కాదు అని చెప్పి మనందరికీ తెలుసు. మనం ఎంత పోరాడుతున్నా కూడా వీళ్ళు పదే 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 ఒక అబద్ధాన్ని జనాల్లో సృష్టించి దాన్ని బలంగా తీసుకెళ్లారు చూడండి. ఈరోజు అది అబద్ధం కాదు అని తెలిసిన ప్రతి ఒక్కరూ వాళ్ళ ముఖాన్ని వాళ్ళే ఊసుకుంది, మేము చెప్పినాం బాబు ఇది బాబు అది బాబు ఇది బాబు అని. ఊరూరు ఊరూరు రికార్డింగ్ డ్యాన్సులు పెడుతున్నారు సంక్రాంతి అది ఇది అని చెప్పి. నాడు ఏమి జరగని చాట అన్నీ జరిగిపోయినాయి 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 అది ఇది అని చెప్పి అసలు నానా యాగి చేసేసారు. తర్వాత ఇంకా దరిద్రం, జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వల్ల ఫ్యామిలీతో ఏదైనా వెళ్తే అదిగో లండన్ వెళ్ళి డబ్బులు తీసుకెళ్ళిపోతున్నాడు అది ఇది అని చెప్పి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడారు. ఈరోజు లండన్ వెళ్ళాడు, ఎవరు తీసుకెళ్ళారు, ఏం మాట్లాడారు మళ్ళీ చెప్పండి. అధికారంలోకి రావటానికి ఎంత నీచాతి నీచమైన కుట్రలు చేస్తారా? ఇంకా అతి దరిద్రమైన పని. ఇది ఇది పవన్ కళ్యాణ్ వీడియో, పవన్ కళ్యాణ్ గారిది ఒకసారి చూడండి. మన సంక్రాంతి పిఠాపురంలో ఏర్పాటు చేసుకున్నాడు, సెట్టు గిట్టు అన్నీ. ఆయన చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం. ఇటువంటి నాయకుడిని ప్రోత్సహించి నిజంగా ఏం సాధించారు? ఏం సాధించారు? ఈరోజు విమర్శించవచ్చు కదా. నిజంగా చెప్పాలంటే ఆ మనోవేదన, ఆ బాధ ఎలా ఉంటుందంటే, మీరు ఏదైనా మంచి చేయడానికి వచ్చారా? ఏం సాధించారు? ఏం సాధించారు? ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు అన్నారు, సుగాలి ప్రీతి అంశం అన్నారు, ఎక్కడ పోయినాయి? ఎక్కడ పోయినాయి? పద్నాలుగు లక్షల కోట్ల అప్పు, ఇరవై లక్షల కోట్లు అప్పు, ఇంకో వదిలితే ఆ పీరియడ్లో యాభై లక్షల కోట్ల అప్పు అన్నా కూడా నమ్మేటట్టున్నారు, నమ్మేటట్టు చేశారు మీరు. ఎక్కడ పోయింది? డ్రగ్స్ అన్నారు, ఎక్కడ పోయింది? ఇంత అబద్ధ ప్రచారమా? ఇంత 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 అసలు ఏమి ఈ సంక్రాంతి అది ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రెండు కోట్లు సెట్ చేసాడు. రెండు కోట్ల అంత అయిద్దా? ఆడున్న ప్లేస్ ఎంత, ఆడ జరిగేది ఎంత? ఇష్టానుసారం ఇష్టానుసారం మన ఇష్టం, మనం మాట్లాడతాం, మనకి సిగ్గు ఎగ్గు అనేది లేకుండా ఎంతైనా మాట్లాడతాం. అధికారం కోసం ఎంత దిగజారిపోవాలా, ఎంత దిగజారిపోవాలా? నాడు తప్పైంది, ఈరోజు ఎందుకు ఒప్పైంది? నాడు అది దరిద్రం, ఈరోజు ఎందుకు అది అదృష్టం?
నిజంగా జనాలు పిచ్చోళ్ళు, ప్రతి సందర్భంలో జనాలు పిచ్చోళ్ళు. నీకేం జరిగింది చూడరా నాయన అంటే ఎవడో ఏదో నష్టపోయాడు, వాడికి సానుభూతికి వెళ్ళిపోతాం. కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, అందరికి అభివృద్ధి చేద్దాం ఐదని మనిషినేమో నానా మాటలు అంటాం. మేము కుల రాజకీయాలు చేస్తాం, మత రాజకీయాలు చేస్తాం, గబ్బు గబ్బు చేసేస్తాం. అలాంటి వాళ్ళేమో దండాలు పెట్టేసి అబ్బాబ్బా గొప్ప వాళ్ళ కీర్తిచ్చే మాటలని మాట్లాడతారు. ఎక్కడ పోతున్నారు? నిజంగా అసలు ఎట్లా మాట్లాడతారంటే అట్లా. ఒక ఎందుకులే ఇంతకాడి దిగజారాలన్నా కొన్ని హద్దులు ఉంటాయి ఎవరికైనా కానీ. అది వాళ్ళు హద్దులు మాలాంటి వాళ్ళు అయ్యో మనం ఎందుకు దిగజారటం ఐదు అనుకుంటే వాళ్ళు మాట్లాడేవాళ్ళు హద్దులు దిగజారిపోయి ఎక్కడ పడితే అక్కడ నీచాతి నీచంగా మాట్లాడగలుగుతారు. ఇంకా నీచాతి నీచంగా మాలో ఈ నీచం అనేది ఇంకా ఉంది, మేము ఇంకా దిగజారుతాం అనే వాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారు. అధికారం వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషం, అధికారం రాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి పైన ద్వేషం, విపరీత ధోరణితోటి విపరీతమైన పోకడలు పోతున్న వ్యక్తులుగా నిజంగా అంతిమంగా దేవుడు అనేవాడు ఉంటే ఒకరోజు ఆ దేవుడు సృష్టి నిజం గెలుచుద్ది, న్యాయం గెలిచిద్ది, అన్యాయం అనేది తొక్కిపెట్టి నాశనం అయిపోద్ది. ఆ దేవుడు ఖచ్చితంగా న్యాయం వైపు ఏదో రోజు నిలబడతాడు. ఇప్పటికే మనం చూస్తున్నాం ప్రతి ఇన్సిడెంట్, ప్రతి ఇన్సిడెంట్, ప్రతి ఈవెందో ఇది లేదు ఇది కాదని కాదు, అన్యాయం అనేది ఎక్కువ రోజులు ఉండదు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు న్యాయం వైపు దేవుడు నిలబడతాడు. ఆ నిలబడిన రోజు ఎక్కువ ఎవరు ఉండరు ఇక్కడ. లడ్డు మీద చేసినటువంటి రాజకీయం ఆరుగురు మనుషుల మీద జరిగితే సారీ, మనుషుల శవాల కంటే కూడా ఏమి జరగని లడ్డు దాని మీద రాధాంతం చేసినప్పుడు మనుషులు చచ్చిపోయారు. అక్కడ చరిత్రలో తొలిసారి తొక్కిసలా జరిగింది. చైర్మన్ గారు రాజీనామా చేయాలని కోరాలి, ఈవో గారు రాజీనామా చేయాలని కోరాలి, వెంటనే క్షమాపణ పక్క తప్పుకోవాలి. అవన్నీ కోరకుండా మీలో మీకు రాజకీయాలు మనుషులు ముఖ్యం కాదు. ఏమన్నంటే మేము జాబ్స్ క్రియేట్ చేసి ఏం క్రియేట్ చేశారు? ఎనిమిది నెలలు అయింది, ఏం చేశారు ఒక్కటి చెప్పండి. ఇదిగో మేము ఈ పని ద్వారా ఇంతమందికి జాబ్ ఇప్పించామని చెప్పండి. ఏమన్నంటే కంపెనీలు వచ్చినాయి, ఏంది ఏ వర్షం కురిసినాయి అని కంపెనీలు ఏడైనా ఏ ఊర్లో అయినా ఏడ కురిసినాయి? ఇవన్నీ ఇష్టం, మన ఇష్టం. అసలు మనం మాట్లాడటానికి మన దగ్గర ఓపిక ఉంది, ఎంతవరకైనా మనం మాట్లాడతాము, మనం తిట్టేస్తాము, అవతలోడింగా ఇంకా రెచ్చగొట్టే ప్రసంగాలు చేసేస్తాము, మన ఇష్టం అని చెప్పి అనుకోవటమా? జగన్మోహన్ రెడ్డి గారికి రెచ్చగొట్టడం రాక కాదు, కాదు ఆయన చేయడంతే. ఆ రాజకీయాలు మాకెందుకులే అనుకుంటాడు. న్యాయంగా నీతిగా నిబద్ధతకి వెళ్దాము, అందరికి న్యాయం చేద్దాం. రేపు అధికారం మళ్ళీ వచ్చినా కూడా ఆయన మళ్ళీ ఇదే కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం అనుకునే మనిషి ఆయన. ప్రతి ఒక్కడూ చేయాలి, మనం అందరూ న్యాయం చేయాలి, అదే మాట మీద ఉంటాడు.
మీలాగా తుచ్చమైన రాజకీయాలు ఆయన చేయలేడు, ఎప్పటికీ చేయలేడు. అటువంటి నీతిగల వ్యక్తి కనుక మేమందరం సైన్యంలో నిలబడాలనే ఒక చిన్న కోరిక ఎప్పుడూ ఉంటుంది, ఏ నాటికైనా కానీ. నీతిగా రాజకీయాలు చేద్దామనే ఆలోచన ఉండదు. ఈరోజు ఊరూరు ఊరూరు రికార్డింగ్ డ్యాన్సులు ఎగురుతూ ఉన్నారు ఒక్కొక్కరు. ఆ రోజు అది తప్పు. ఆ రోజు స్థానికంగా ఉండేవాళ్ళు పెట్టలేదు, పెట్టారు, కొన్ని చోట్ల ఆపేశారు. ఇట్లా ప్రభుత్వం వ్యతిరేకిస్తుందా, ఆ ప్రభుత్వం ఇట్లాంటివి చేస్తుందా, అసలు నిజంగా ఏది అనుకూలంగా ఉంటుంది. కొన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారు లేదు పెట్టకూడదు ఐదు సంచలన నిర్ణయం తీసుకుంటే బెట్టింగ్లో నష్టపోతున్న కుటుంబాలు అంటే సంక్రాంతి ఇలా మమ్మల్ని ఇబ్బంది పెడతారా? సరే, ఎవడో ఒకడు కర్మగాల ఒకడు పెట్టుకుంటే ప్రభుత్వ నిర్ణయం వ్యతిరేకించి ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టించారు. ఎవడు అనుకూలంగా వాడికి మాట్లాడారు. మీకు టైం ఉంది, ఇబ్బంది ఏం లేదు. దుష్ప్రచారం అనేది చేయలేం కానీ కానీ ప్రతి అంశాన్ని జనాల్లో తీసుకెళ్లే బాధ్యత అందరం తీసుకుంటాం. ఎంత బలమైన బాధ్యత అంటే మేము తీసుకున్న ప్రతి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చేసిన మంచిని ముందుకు తీసుకెళ్లే ప్రోగ్రాం తీసుకుంటాం. మీరు చేస్తున్న ద్రోహాన్ని జనాలకి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తెలియజేసే బాధ్యత మేము నెత్తినేసుకుంటాం. ఎవ్వరి ఇష్టం వాళ్ళది. మీరు చేసే తప్పులు గ్రామ గ్రామానికి గ్రామ గ్రామానికి లెక్కలేసుకుంటున్నారు.